ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. బీజాపూరగదేక్షుకార్ముకరుజా చక్రాబ్జపాశోత్పలవ్రీహ్యగ్రస్వవిషానరత్నకలశత్ప్రోద్యత్కరాంభోరుహ ధియేయో వల్లభయా సపద్మకరయా సృష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థదః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఇప్పుడు విషయం గణపతి చతురావర్తన అనేటువంటి విషయం గురించి మనం రేపు ఉదయం నుంచి ప్రారంభం చేస్తున్నాము. గణపతి చతురావర్తన అని నలభై నాలుగు వేల నాలుగు వందల నాలుగు సార్లు లక్ష్మీ గణపతి మహామంత్రాన్ని అనుష్ఠానం చేయటం అనేటువంటిది రేపు ఉదయం నుంచి ప్రారంభం చేస్తున్నాము. ఆ ఈశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో ఒక అద్భుతమైనటువంటి క్షేత్రమునందు అష్టగణపతులు కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో నా వద్దకి చెందటం జరిగినది, రావటం జరిగినది. వాటికి ప్రధానాంశంగా చేసేటువంటి విషయంలో చక్కటి సమయం కావాలి అని ఒక ఉద్దేశంతో ఇన్ని రోజులు కూడా ఆగా. మొదటి విధానం నలభై నాలుగు వేల నాలుగు వందల నాలుగు సార్లు చిత్రావర్తనతో పూర్తి చేసి అనంతరం నాలుగు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల సార్లు దాన్ని పూర్తి చేయాలి అని ఒక సంకల్పం. రేపు ఉదయం నుంచి ప్రారంభం. రేపు ఉదయం నుంచి ప్రారంభం చేసి పదమూడవ తారీఖు వరకు ఒక నాలుగు వేల సార్లు రోజుకి చేసుకుంటూ నలభై వేల లక్ష్మీ గణపతి మహామంత్రాన్ని పూర్తి చేసుకోవడం. వెంటనే పదమూడు ఉదయం బయలుదేరి కాశీకి వెళ్ళటం జరుగుతుంది. మనకు ఆరవ తారీఖు నుండి వారాహి నవరాత్రులు కూడా జరుగుతున్నాయి చాలా విశేషంగా.
పదమూడవ తారీఖు బయలుదేరి ఉదయం సాయంత్రానికి కాశీకి వెళ్ళి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు నాలుగు రోజులు కూడా అక్కడ కాశీక్షేత్రంలో ఉంటూ ఇక్కడి నుంచే పాత్రలు అవి తీసుకుని వెళ్ళి వంట చేసుకోవడం, నివేదన పెట్టడం, భోజనం చేయడం చేస్తూ మణికర్ణికా ఘాటు, దశాశ్వమేధ ఘాటు, కేదారేశ్వర ఘాటు, హరిశ్చంద్ర ఘాటు ఈ నాలుగు ఘాటులు యందు కూడా నాలుగు స్నానాలు ప్రతిరోజు ఆచరిస్తూ మిగిలినటువంటి గణపతి అనుష్ఠానాన్ని పూర్తి చేసి ఆ హోమాన్ని కూడా పూర్తి చేసుకోవటం జరుగుతుంది. ఈ వారాహి నవరాత్రుల ఈ వారాహి నవరాత్రులను పురస్కరించుకొని లాస్ట్ రోజులలో కాశీ క్షేత్రంలో వారాహి అమ్మవారు ప్రసిద్ధం. ఆ వారాహి అమ్మవారి యొక్క ప్రాంగణంలో విశేష మంత్రానుష్ఠానం కూడా చేయ సంకల్పం జరిగినది. చేసి వస్తూ చాలామంది వారి వారి ఇళ్లల్లో ఉంచుకోవటం కోసమని చెప్పి శుద్ధ స్ఫటిక శంకాశం అనేటువంటిది మహన్యాసంలో శివలింగం గురించి ఏ విధంగా చెప్పబడి ఉన్నదో అటువంటి శివలింగాలు కావాలని కోరి ఉన్నారు. ఆ శివలింగాల్ని కూడా అక్కడ తీసుకొని కేదారఘాటులో అభిషేకం చేసి ఆ శివలింగాల్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇందులో ప్రధాన విషయం ఏమిటి అంటే అష్టగణపతి ఆరాధన లక్ష్మీ గణపతులు. అంటే మనం ఇప్పుడు ఈ యొక్క గణపతి చతురావర్తి అన్నాం కదా, అందులో ఎనిమిది మంది గణపతులు ఉంటారు కొలువై. ఈ ఎనిమిది మంది కూడా మనకు మహాలింగార్చనలో పదకొండు ఆవరణార్చనలలో నాలుగవ ఆవరణార్చనలో చెప్పబడి ఉంటుంది ఎనిమిది. ఆ ఎనిమిది మంది గణపతుల్ని కూడా ఒకసారి మీకు నేను ప్లేట్లో చూపిస్తాను. అందరూ కూడా అవి విగ్రహ రూపంలో ఉండవు, రాతి రూపంలో మాత్రమే ఉంటాయి. అనగా మనకు ఆదిశంకరాచార్య స్వామి వారు ఏదైతే కనుక షణ్మత మనకు ఈ యొక్క విష్ణువాదిత్య గణపతి అంబికా సమేత ఉమామహేశ్వర స్వామి వారు అనేటువంటి దాంట్లో పంచాయతనాన్ని స్థాపించడం జరిగినదో వారు ఉన్నప్పుడు ఆ పంచాయతనంలో ఏ రకమైనటువంటి గణపతులను చెప్పడం జరిగినదో విధానంలో ఆ ఒక్క గణపతులని ఇప్పుడు మీకు ఒకసారి నేను చూపిస్తున్నాను, చూడండి. కనిపిస్తే మాత్రం అష్టగణపతులు ఈ ప్లేట్లో పెట్టడం జరిగింది. ఇవి చూడటానికి సాధారణంగా ఒక రాయి వలె కనిపిస్తుంది, రాయిలే కదండి అని మనం అనొచ్చు. కానీ ఆదిశంకరాచార్య స్వామి వారు స్థాపించినటువంటిది ఏదైతే కనుక చెప్పబడి ఉన్నదో పంచాయతనము, అందులో ప్రధానంగా మనం వాడుకునేటువంటిది గణపతులు ఇలానే ఉండటం జరుగుతుంది. ఎనిమిది ఇవి అష్టగణపతులు అని అష్టగణపతులు. ఈ అష్టగణపతులు ఎనిమిదిట్లకి కూడా రేపు ఉదయం నుంచి ప్రారంభం చేసి నలభై వేల జప నలభై నాలుగు వేల జపాన్ని పూర్తి చేసి కాశీపట్టణంలో క్షేత్రమునందు జపం తర్వాత తర్పణ కూడా ఉంటుంది. ఆ తర్పణ పూర్తి చేసుకొని అనంతరం హోమం కూడా చేసుకొని నవరాత్రుల్లో భాగంగా వారాహి అమ్మవారిని కూడా ఆరాధన చేసుకొని రావటం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు చెయ్యాలి, ఎవరి కోసం చెయ్యాలి, దీనివల్ల ఉపయోగం ఏమిటి? కరెక్ట్. ఈ ప్రశ్నలు చాలామందికి ఉంటాయి. మీరేదో చేసుకుంటున్నప్పుడు మాకెందుకు చెప్పాలండి అని చెప్పి. ఇది నేనేదో చేసుకోవటం అని కాదు, సమగ్రం సారాంశం అనేటువంటి తీసుకుంటే సర్వేషాం ప్రతి ఒక్కరూ కూడా భగవంతుణ్ణి ఏదో ఒక రీతిలో ఆరాధన చేస్తూనే ఉంటారు, బాగుండాలి బాగుండాలి అని. కానీ ఆరాధన చేసేటువంటి దాంట్లో కొన్ని కొన్ని విధానాలు ఉంటాయి. నేను భగవంతుని ఆరాధన చేస్తున్నానండి అని అనుకుంటాం, కానీ ఆరాధన చేసేటువంటి దాంట్లో కొన్ని విధానాలు, కొన్ని ప్రత్యేకతలు చెప్పబడి ఉంటాయి. ఆ విధానాన్ని అనుసరించి మనం చేయలేకపోతున్నాం. కానీ ప్రతి ఒక్కరం కూడా ఉదయం పూట లేవగానే ఇంట్లో దీపారాధన చేసుకుంటాము, అగరబత్తి వెలిగిస్తాము, భగవంతుడికి నమస్కారం చేసుకుంటాం, ఇంకా మన నిత్య జీవితంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. అంటే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, ఒక్క చేయి కలిస్తే ఎలాంటి ఉపయోగము లేదు. అలానే ఇంతకాలం నుంచి గత మూడు సంవత్సరాలుగా భారతీ శంకర పీఠంలో జరిగేటువంటి ఒక్క ప్రతి క్రతువుకి ఎంతోమంది సహకారంగా నిలుస్తూనే ఉన్నారు. ఇంకా చెప్పాలంటే పద్నాలుగు సంవత్సరాలుగా భారతీ శంకర పీఠం ఎన్నో రకాలైనటువంటి యజ్ఞయాగాది క్రతువులను పూర్తి చేసి ఉన్నది. పదకొండు రోజులు పదకొండు రోజుల పాటు మహారుద్ర హోమాలు అవన్నీ కూడా చేయటం సంకల్పం చేసి పూర్తి చేయడం జరిగింది. దానికి ఎంతోమంది ప్రత్యక్షంగా లేక పరోక్షంగా సహకరించి ఉన్నారు. మనకు ఎవరైనా ప్రత్యక్షంగా ఏదైనా ఉపకారం చేస్తేనే అది ఉపకారం కాదు, పరోక్షంగా ఒక మాట రూపంలో సహకారం చేసినా అది ఉపకారంగానే భావించాలి. అవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని పద్నాలుగు సంవత్సరాలుగా భారతీ శంకర పీఠాన్ని అడుగడుగున నిలబెట్టుకుంటూ వచ్చినటువంటి ఎంతోమంది ముఖ పరిచయం లేని వారు కూడా ఎంతోమంది ఉన్నారు. సరే, ఎంతోమంది వారి వారి యొక్క ప్రయోజనాలు పొంది మీరెవరో మాకు తెలియదు, మీతో సంబంధం లేదని పక్కకి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. ఒకళ్ళు ఉన్నారు మనతో అని చెప్పి వాళ్ళని నెచ్చెనెక్కించము, ఒకళ్ళు లేరు అని చెప్పి కిందకు తోసేయము. నాదంతా కూడా పట్టాల మీద పరిగెత్తేటువంటి రైలు లాంటిది. నాది జీవితకాలం ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. ఆ ప్రయాణంలో ఎవరి గమ్యం వస్తుందో ఆ గమ్యం దగ్గర వారు దిగివేస్తూ ఉంటారు. దిగేశారు కదా అయ్యో అని మనం బాధపడకూడదు, మనతో ఉన్నారు కదా అని సంతోషము వద్దు. కానీ ఇప్పటి వరకు కూడా ఇన్ని సంవత్సరాల్లో, ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి భారతీ శంకర పీఠానికి తోడుగా నీడగా నిలబడి ఉన్న ప్రతి ఒక్కరు కూడా అలానే వారి వారి యొక్క ఏ కష్టంతో ఏ సమస్యతో అయితే మన దగ్గరికి వచ్చి అందులో నుంచి ఆ ఆనందాన్ని పొంది పక్కకి వెళ్ళిపోయారో వారితో సహా ప్రతి ఒక్కరూ బాగుండాలని ఒక ఉద్దేశ్యంతో ఇప్పుడు ఈ నలభై నాలుగు వేల నాలుగు వందల నాలుగు అనేటువంటి సంఖ్యతో గణపతి యొక్క మహామంత్ర అనుష్ఠానాన్ని రేపు ఉదయం నుంచి ప్రారంభం చేయడం జరుగుతున్నది. పదమూడవ తారీఖు కాశీ వెళ్ళి అక్కడి నుంచి పద్దెనిమిదవ తారీఖు మళ్ళీ కాశీ నుంచి ఇక్కడికి వచ్చేస్తాము. వచ్చిన తర్వాత ఆగస్టు రెండవ తారీఖు నుంచి మొదలుకొని ఆగస్టు రెండవ తారీఖు రోజు నాడు చాలా అద్వితీయమైనటువంటి మహాభస్మార్చన అను మహాసంకల్పం జరిగినది. ఆ భస్మార్చన ఆగస్టు రెండవ తారీఖు రోజు నాడు పూర్తి చేసుకొని అందరికీ కూడా ప్రతి ఇంటికి క్షేమంగా ఉండాలన్న ఉద్దేశంతో అభిషేకం చేసినటువంటి భస్మాన్ని, అలాగే అభిషేకం చేయవలసినటువంటి భస్మాన్ని ఒక శివలింగాన్ని స్ఫటికంగా, శుద్ధ స్ఫటిక శంకాశం అని చెప్పి మనకు చెప్పబడినటువంటి స్ఫటిక శివలింగం, ఈ యొక్క స్ఫటిక శివలింగాన్ని ప్రతి ఇంటికి కూడా ప్రసాదంగా అందించడం జరుగుతుంది. అనంతరం మొదలుపెట్టి నూట ఇరవై రోజుల పాటు పడుతుంది మనకు నాలుగు లక్షల గణపతి మహామంత్రాన్ని జపం చేయటం. నాలుగు లక్షల గణపతి మహామంత్రాన్ని జపం చేసి జపం పూర్తయిన పిదప చివరలో అష్టద్రవ్యములతో లక్ష్మీ గణపతి యాగం కూడా నూట ఇరవై రోజుల సమయం తర్వాత అనగా అనగా నాలుగు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల జపం జరిగిన తర్వాత అందులో టెన్ పర్సెంట్ తర్పణ చేయాలి. అనంతరం అందులో దశాంశ అనగా మళ్ళీ టెన్ పర్సెంట్ హోమం చేయాలి. ఆ ఒక్క విధానాన్ని దృష్టిలో ఉంచుకొని, అంటే నేటి నుంచి లెక్క వేసుకుంటే నూట యాభై రోజులు వేసుకోండి. నూట యాభై రోజులు సుమారుగా వేసుకుంటే నేటి నుంచి, అంటే ఇవాళ రెండు, మళ్ళీ వచ్చే నెల రెండో తారీఖు నుంచి ప్రారంభం అనుకున్నాం కదా, అవి నూట ఇరవై రోజులు అంతే సుమారుగా ఏముంది, నూట యాభై రోజుల సమయం. నూట యాభై రోజుల అనంతరం ఈ ఒక్క చెబుతున్నటువంటి విధానాన్ని విన్నవారు, చేసేటువంటి క్రతువును చూసినవారు, పది మందికి చెప్పుకున్నవారు, ఇందులో పాల్గొన్నవారు నలుగురు, ఈ నాలుగు విధానాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమగ్రంగా ఆ భాగాన్ని పంచాలి. వచ్చేటువంటి ఒక భాగం ఫలితం ఏదైతే ఉంటుందో యోగం, అది పంచాలి. అంటే ఎలా పంచడం అంటే, ఎప్పుడైతే ఇది మొదలు మనం మొదలు పెడతామో, మొదలుపెట్టినటువంటి ఐదు ఆరు రోజుల తర్వాత నుంచి మనకే తెలుస్తుంది మన వ్యాపారాలలో అభివృద్ధి, మనం ఏదైతే నష్టపోతున్నాం అనుకుంటున్నామో అవి వెతుక్కుంటూ మన దగ్గరికి రావటం. మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చి వాళ్ళు మనకి తిరిగి ఇవ్వట్లేదు, మనం ఇబ్బందులు పడుతున్నప్పుడు అవతల వారు ఫోన్ చేసి అన్నా లేదంటే ఏదో ఒక రకంగా మాట్లాడి కొన్ని కారణాలైతే నేను మీకు ఇంటైనా డబ్బులు ఇవ్వలేకపోయాను, త్వరలో నేను మీకు డబ్బులు ఇచ్చేస్తాను అని వాళ్ళు చెప్పడాలు, ఇవన్నీ కూడా మనం రోజులలోనే మొదలుపెట్టినటువంటి ఐదారు రోజుల తర్వాత నుంచే మనం వింటూ ఉంటాం. అంటే ఈ ఒక్క గణపతి ఆరాధన ఈ రకంగా చేయటం వలన మనందరికీ ఏంటి ఉపయోగము అనుకుంటే, ఖచ్చితంగా మీలో విను వింటున్న వాళ్ళల్లో కానీ, వినిపించు వినిపించేటువంటి వారిలో కానీ, పాల్గొనే వారిలో కానీ ఎంతమంది అయినప్పటికీ కూడా దృష్టిలో ఉంచుకోండి. ఖచ్చితంగా ఆరు రోజుల తర్వాత నుండి శుభ పరిణామాలు వింటూ ఉంటారు. అందులో మీరు కూడా చేయవలసింది ఏదైనా ఉన్నది అని అంటే, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం లక్ష్మీ గణపతయే నమః. నేను కింద కూడా మంత్రాన్ని ఇస్తాను, టైటిల్లో కూడా రాస్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం లక్ష్మీ గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని ఒక్క పది నిమిషాలు ఉదయం పూట కూర్చోండి, నూట ఎనిమిది సార్లు జపం చేయటానికి సంకల్పం మొదలు పెట్టండి. ఇంకా ఖచ్చితంగా నూట యాభై రోజుల తర్వాత ఇప్పుడు ఎంతమంది అయితే విన్నారో, ఎంతమంది అయితే పాల్గొన్నారో వారందరూ కూడా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని, అమ్మయ్య నాకున్నటువంటి సమస్యలు ఆ ఒక్క గణపతి స్వామి వారి అనుగ్రహం చేత పూర్తిగా నిర్వీర్యమైపోయి ప్రశాంతంగా ఉన్నాను. అంటే మనం భూమి మీద ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలతో సతమతమవుతూనే ఉంటాము. కానీ అమ్మయ్య హాయిగా నేను ప్రశాంతంగా ఉన్నాను, ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళినాయి, చేతి నిండా పని ఉంది, కంటి నిండా నిద్రపోయాను అనేటువంటిది మనం అనుకోని ఎంతకాలం అవుతుందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మనము కంటి నిండా నిద్రపోయి సుఖంగా ఎంతకాలం అవుతుంది? కడుపు నిండా భోజనం చేసి టైం టు టైం ఎంతకాలం అవుతుంది? చేతి నిండా మనకు పని దొరికింది, దొరికిన దొరికినటువంటి పనిలో ఉత్పత్తి అనేటువంటిది జరుగుతుందని అనుకుని ఎంతకాలం అవుతుంది మనందరం? ఇవన్నీ కూడా పూర్తిగా కూడా వృద్ధి చెందేటువంటి రీతిలో ఎందువల్లనంటే చాలా విశేషమైనటువంటి ఘడియలు ఇప్పుడు వస్తున్నవి. ఈ విశేషమైన ఘడియలలో మనం ఏదైనా ఒక్కసారి చేస్తేనే అమోఘమైనటువంటి మిశ్రమమైన ఫలితం వస్తూ ఉంటుంది. అటువంటిది మొదటి విధానంలో నలభై నాలుగు వేల నాలుగు వందల నాలుగు సార్లు జపతర్పణ హోమాలు చేసుకొని, రెండవ విధానంలో ఖచ్చితంగా వచ్చే నెల ఆగస్టు రెండవ తారీఖు రోజునాడు భస్మార్చన పూర్తి చేసుకున్న తర్వాత మొదలుపెట్టేటువంటి దాంట్లో నాలుగు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల సార్లు ఈ ఒక్క జపాన్ని మనం పూర్తి చేస్తున్నాము అని అంటే భగవంతుడు మనకు ఎంతటి అద్భుతమైన యోగాన్ని ఇచ్చి ఉంటాడు అనేటువంటిది మీరందరూ కూడా ఒక్కసారి పునః పరిశీలన చేసుకొని ఒకటికి రెండు సార్లు వినే ప్రయత్నం చేసి పునః పరిశీలన చేసుకొని రేపు ఉదయం నుంచే అయినంత వరకు తెల్లవారుజామునే ఒక్కసారి ఐదున్నర కల్లా స్నానం చేసి కూర్చొని దీపారాధన చేసుకొని ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం లక్ష్మీ గణపతయే నమః, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం లక్ష్మీ గణపతయే నమః అనుకుంటూ నూట ఎనిమిది సార్లు మొదలుపెట్టండి. ఆరు రోజుల తర్వాత సంభ్రమాశ్చర్యానికి మీరు గురయ్యి అద్భుతమైనటువంటి విషయాలు మీరు వింటారు, శుభవార్తలు ఖచ్చితంగా మనం వింటాం. అయితే కొన్ని కొన్ని విఘ్నాలు కూడా వస్తూ ఉంటాయి. ఆ విఘ్నాల్ని మనం అధిగమించే ప్రయత్నం చేద్దాం మన జీవితం కోసం. ఆ విఘ్నాల్ని మనం అధిగమించగలిగామా మనమే చాలా గొప్ప వాళ్ళం అవుతాం. గొప్ప వాళ్ళం అంటే నెత్తి మీదకి కొమ్ములు రావక్కర్లా. మనకి ఏదైతే ఆటంకం తీసుకొస్తుందో, ఇబ్బందుల్ని తీసుకుని వస్తుందో ఆ ఆటంకాలని ఇబ్బందుల్ని మనం అధిగమించడం అంటే ఏమిటి అంటే ఉదయం ఆరు గంటలకల్లా లేచి మనం సంధ్యా స్నానం చేద్దాము, దీపారాధన చేసుకుందాం అనుకుంటే ఒక బద్ధకం లాంటిది మనల్ని పట్టేస్తుంది, లేవనివ్వదు, నిద్ర అప్పుడే తీసుకుని వస్తుంది, విపరీతమైన బద్ధకం వస్తుంది. ఇంకొక ఐదు నిమిషాలు పడుకుందాం, ఇంకొక పది నిమిషాలు పడుకుందాం అని చెప్పి మనం ఏదైతే అనుకోని అలానే ఉంటామో అదే మన యొక్క యోగాన్ని అదృష్టాన్ని దూరం చేస్తూ ఉంటుంది. తద్వారా మనం చేసేటువంటి పనులు చేయలేకపోవటం వలన ఇవాళటివి రేపటికి, రేపటివి ఎల్లుండికి అలా పెరిగిపోతూ ఉంటాయి. చివరికి మొత్తం ఇంత పెద్దదవుతుంది. అప్పుడు మనం దాన్ని క్లియర్ చేసుకోలేం, నానా ఇబ్బందులు పడుతుంటాం. కనుక గతం గతః, గతం గురించి తలుచుకొని ఆవేదన పడి బాధపడి దాన్ని మనం మార్చలేం. వర్తమానం అనేటువంటిది మన చేతుల్లో ఉంది. చాలా మంచి గడియలు రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. అంటే అసలు ఈ విషయాన్ని ఎవరికి చెప్పదలుచుకోలే, కానీ చివరి క్షణమైనా ఒక్కసారి కనుక చెప్పినట్లయితే అర్థం చేసుకొని విని ఆచరించగలిగిన వారు ఉంటే వారి జీవితాన్ని చక్కగా వర్తమాన కాలంలో మార్చుకునే ప్రయత్నం చేసి భవిష్యత్తులో ప్రశాంతతమైన జీవితాన్ని ఆనందించగలుగుతారు అనే ఒక ఉద్దేశంతో చివరి సమయంలో ఇప్పుడు ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. చక్కగా ఈ అష్టగణపతుల్ని మనం ఆరాధన చేసుకుందాము. చక్కగా కూడా ఎనిమిది మంది అష్టగణపతులు మనకు ఒకసారి ఇలా మనం చూసుకుంటే చేతిలో కనిపిస్తున్నాయి చక్కగా.
అష్టగణపతులు. ఈ అష్టగణపతులకి కూడా చక్కగా పేర్లు కూడా ఉన్నాయి. ఈ పేర్లన్నీ కూడా మనకు మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేసుకునేటప్పుడు మనకు మహాలింగార్చనలో పదకొండు ఆవరణార్చనలో నాలుగవ దాంట్లో చెప్పబడి ఉన్నాయి. ఆ ఎనిమిది మంది పేర్లు అందులో కొన్ని కొన్ని మనకు తెలిసే ఉంటాయి. దేనికి దానికి సంబంధం ఏమిటి అనేటువంటిది కూడా మనం అనుకుంటూ ఉంటాము. సంబంధం గురించి మనకొద్దు, ఆ విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా విఘ్నేశ్వరుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు, భైరవుడు, సుబ్రహ్మణ్య గణపతి, దుర్గా గణపతి, మహాకాల గణపతి, షణ్ముఖ గణపతి, ఎనిమిది మంది గణపతులు. ఎనిమిది మంది కూడా ఎనిమిది విధాలుగా మనల్ని కాపాడుతూ ఉంటారు. ఎనిమిది దిక్కులు మనకున్నాయి. ఎనిమిది దిక్కులు మనకున్నాయి. మన శరీరంలో ముఖ్యమైనవి అష్టాంగములు. ఉరస శిరస దృష్ట్యా మనస వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం అని ఎనిమిది రకాల అంగములు చెప్పబడి ఉన్నాయి మన సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు. అలానే ఈ అష్టగణపతులకి మనం ఆరాధన చేయటం వలన శరీరంలో ఉండేటువంటిది ఎనిమిది అంగాలు కూడా తన పని తను చేసుకోవటంలో చురుగ్గా తయారవుతాయి. అలానే తర్వాత షోడశాంగాలు అంటారు శరీరంలో. మళ్ళీ ఈ ఎనిమిది అంగాలు కాకుండా షోడశాంగాలు మళ్ళీ ప్రత్యేకంగా ఉంటాయి. అవి ఏమిటి అని అంటే వెనక నుంచి మనం లెక్క వేసుకోవాలి. శిఖ శిరశ్చ మూర్ధాచ లలాటం నేత్ర కర్ణకౌ ముఖంచ కంఠ బాహూచ హృతు నాభి కటిస్తథా ఊరు జాను జంఘ పాదౌ షోడశాంగ. ఇవి పదహారు శరీరం శరీరంలో పదహారు రకాల అంగాలు ఇవి. మళ్ళీ ఈ పదహారు అవి ఎనిమిది ఇరవై నాలుగు. ఈ ఇరవై నాలుగు అనేటువంటిది సామాన్యమైన బీజము కాదు, బీజాక్షరములలో విశేషమైనటువంటిది. ఈ ఇరవై నాలుగు అంగాలు శరీరంలో చాలా ప్రాముఖ్యత చెందినటువంటిది. ఈ అష్టగణపతుల ఆరాధన మనము చేయటం వలన ఇరవై నాలుగు అనగా రెండు నాలుగు ఆరు ఈ ఒక్క గణపతి ఆరాధనని ఆ రకంగా చేయటం వలన లోపల ఉండేటువంటి షట్చక్రాలు ఏవైతే శరీరంలో ఉంటాయో ఆ షట్చక్రాలన్నీ కూడా మేలుకోవడం జరుగుతుంది. మూలాధారం నుంచి సహస్రారం వరకు అన్ని షట్చక్రాలన్నీ కూడా అవి పనిచేయటం ప్రారంభం చేస్తాయి. ఆ షట్చక్రాలు ఎప్పుడైతే పనిచేయటం ప్రారంభం చేసేయో మెదడు నుంచి సంకేతం వెళ్ళి శరీరంలో ఉండేటువంటి ప్రధానమైన ఇరవై నాలుగు అంగాలు మనం ఎప్పుడైతే ఏవైతే చెప్పుకున్నామో ఆ ఇరవై నాలుగు అంగాలకి కూడా వేగంగా సంజ్ఞలు వెళ్తూ ఉంటాయి. సిస్టమేటిక్, ఇక్కడ మనం బటన్ నొక్కంగానే కంప్యూటర్లో బొమ్మ మారుతూ ఉంటుంది, స్విచ్ చేయగానే ఫ్యాన్ తిరుగుతుంటుంది. అది అంతకు మించిన వేగంతో మైండ్ నుంచి వెళ్ళేటువంటి ఒక సంకేతాలతో శరీరం అంతా కూడా ఎప్పుడూ చాలా తేలికగా, నిర్మలంగా, ప్రశాంతంగా ఉంటుంది. తద్వారా మనకేంటి ఉపయోగం? నిరవధికమైనటువంటి సంపాదన, ఐశ్వర్యం అనేటువంటిది ఒక ప్రవాహము వలె వస్తూ ఉంటుంది. అంటే మన శరీరం, బుద్ధి అంతా కూడా స్థిరంగా ఉంటే మనం చేసేటువంటి పని మనకు అన్నం పెడుతుంది. స్థిరంగా లేకపోతే ఇది కాకపోతే ఇంకోటి, అది కాకపోతే ఇంకోటి అనుకుంటే మనం ఏమీ చేయలేము. ఆ రకంగా అది మనకు ఒక ప్రవాహము వలె ధనాన్ని తీసుకొని వస్తుంది. కనుక ఆ ఒక్క ధనం అనేటువంటిది ప్రతి గృహములో ఉండాలని ఒక ఉద్దేశంతో కష్ట గణపతి ఆరాధనను ప్రత్యేకంగా ఇప్పుడు రేపు ఉదయం నుంచి ప్రారంభం చేయడం జరుగుతున్నది. ఈ ఒక్క మొదటి నలభై నాలుగు వేల జపం వరకు కూడా దైవిక విధానంలో నడుస్తుంది. రెండవ విధానం ఏదైతే ప్రారంభమవుతుందో అది మనందరిని దృష్టిలో ఉంచుకొని చేయడం జరుగుతుంది. ఆరో తారీఖు నుంచి జరిగేటువంటిది ఏదైతే కనుక వారాహి నవరాత్రులు అనేటువంటిది చెప్పబడినదో ఆ గుప్త నవరాత్రులను గుప్తంగా సాయం సంధ్య సమయంలో దాన్ని అనుసరిస్తూ ప్రాతః సంధ్య సమయంలో మంత్రానుష్ఠాన్ని నిర్వర్తిస్తూ పదమూడో తారీఖు రోజు నాడు ఇక్కడి నుంచి బయలుదేరి కాశీకి వెళ్ళి కాశీపట్టణం నందు ఈ నాలుగు విధాలా కూడా పదహారు స్నానాలు పూర్తి చేసుకొని వారాహి అమ్మవారి దేవాలయం పరిసరాల్లో ఉండి ఆ జపం అనుష్ఠానం చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఏదైతే మంత్రానుష్ఠానం చేసుకుంటామో దానికి హోమం చేసి ఆ మంత్రాన్ని సిద్ధిత్వం చేసుకొని వస్తూ వస్తూ ఈ యొక్క ఇప్పటివరకు కూడా చాలామంది కోరి ఉన్నారు. వారందరికీ కూడా శుద్ధ స్ఫటిక శివలింగాలన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇది వీడియో అనేటువంటిది కాస్త ఎక్కువగానే ఉన్నది, కానీ ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలించి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా తమ తమ జీవితంలో జన్మాభ్యాసాదు జన్మ ప్రభృతి ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నటువంటి దుర్దోషాలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడేందుకు ఈ వర్తమానం అనేటువంటిది చాలా అద్భుతంగా యోగవంతంగా ఉపయోగపడేటువంటి సమయం కనుక ఆ సమయాన్ని క్యాచ్ చేసుకొని భవిష్యత్ అనేటువంటిది తీర్చిదిద్దుకోవడానికి భగవంతుడు ఇచ్చినటువంటి చాలా అద్భుతమైనటువంటి ఘడియగా తీసుకొని మీరందరూ కూడా ఈ యొక్క గణపతి మహామంత్రాన్ని రేపు ఉదయం నుంచే ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం లక్ష్మీ గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకుంటూ దీర్ఘాయుష్యుని పొందుతూ అపరిమిత ఐశ్వర్యంతో సుఖంగా ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.